నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యే ముందు ఎవరైనా ఇండియన్ ఆర్మీలో కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవల్ వింగ్లో కానీ పెద్ద పెద్ద పదవులు చేపట్టి రిటైర్ అయ్యి బార్ కౌన్సిల్లో అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యేటప్పుడు ఆ పేరు ముందు లెఫ్టినెంట్ కర్నలు, క్యాప్టెను, లేకపోతే ఇంకేది పదవులు వాళ్ళు ఎంజాయ్ చేశారో ఆ పదవుల పేర్లు పెట్టుకోవడానికి వీల్లేదని గౌరవ మద్రాస్ హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం justice SM Subramanian, justice C Kumarappan ఒక తీర్పిచ్చారు. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే అడ్వకేట్గా లా పాస్ అయ్యాక ఎన్రోల్ అవ్వకముందు వాళ్ళు ప్రభుత్వ పొజిషన్స్లో ఇండియన్ ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ పెద్ద పెద్ద పదవులు చేపట్టి వాళ్ళ పదవులని అడ్వకేట్ పేరు ముందు పెట్టుకుంటారే, అలా పెట్టుకోవడానికి వీల్లేదు అని ఆదేశాలు ఇచ్చారు. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఎవరైనా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న ఇండియన్ ఆర్మీ కానీ, నేవల్ వింగ్ కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ పదవులు రిటైర్ అయ్యాక బార్ కౌన్సిల్లో అడ్వకేట్గా ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళ పేరు ముందు కేవలము వాళ్ళ డిగ్రీలో ఉండే, బేసిక్ డిగ్రీలో ఉండే, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్లో ఉండే పేరు మాత్రమే పెట్టుకోవాలి కానీ వాళ్ళు అలంకరించిన పదవులు పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి ఈ తీర్పు చెప్తుంది. Thank you.